రాబోయే లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ అగ్రనేత Rahul Gandhi Kerala లోని Wayanad నుంచి పోటీ చేస్తున్నారు. అక్కడ నుంచి రాహుల్ నామినేషన్ దాఖలు చేశారు. గత ఎన్నికల్లో రాహుల్ తన సమీప CPI అభ్యర్థి బిపి సునీల్ పై 4 లక్షలకు పైగా ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. అయితే ఈసారి Wayanad లో రాహుల్ని ఎలాగైనా ఓడించాలని బీజేపీ నేతలు ప్లాన్ చేస్తున్నారు. ఉత్తరాది నుంచి కాంగ్రెస్ ను తరిమి కొట్టామని చెప్పుకుంటున్న బీజేపీ నేతలు గాంధీ కుటుంబ సభ్యులు ఎక్కడ నిలబడినా ఓడించే కార్యక్రమాలు చేపట్టాలని నిర్ణయించారు. ఇందులో భాగంగానే వివిధ వ్యూహాలను Wayanad లో అమలు చేస్తున్నారు.
Wayanad లో ఈసారి CPI నేత అన్నీ రాజా, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కె సురేంద్రన్తో రాహుల్ తలపడుతున్నారు. అన్నీ రాజా సీనియర్ కమ్యూనిస్టు నాయకురాలు, కమ్యూనిస్టు నేత డి రాజా సతీమణి. ఇక సురేంద్రన్ గత ఎన్నికల్లో పతనంతిట్ట లోక్సభ స్థానం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఈసారి రాహుల్తో పోరాటం చేస్తున్నారు. బీజేపీ ఈ నియోజకవర్గంపై ప్రత్యేక శ్రద్ధ చూపుతోంది. Kerala లోని మొత్తం 20 లోక్సభ స్థానాలకు ఏప్రిల్ 26న పోలింగ్ జరగనుంది. రాహుల్ తొలుత అమేథీ నుంచి ఎన్నికల బరిలోకి దిగవచ్చు అని ప్రచారం జరిగింది. 2019 సార్వత్రిక ఎన్నికల్లో అమేథీలో రాహుల్పై స్మృతి ఇరానీ 55,120 ఓట్ల తేడాతో విజయం సాధించారు. అయితే ఆ ఎన్నికల్లో Wayanad నియోజకవర్గంలో గెలుపొంది Rahul Gandhi లోక్సభలోకి అడుగుపెట్టారు. ఈ క్రమంలోనే అమేథీ కంటే Wayanad సేఫ్ అని భావించి మళ్లీ అక్కడే పోటీ చేస్తున్నారు. 2014 ఎన్నికల్లో Rahul Gandhi చేతిలో స్మృతి ఇరానీ ఓడిపోయారు. అయితే ఆమె ఆ తర్వాత 5 ఏళ్లలో తన పాపులారిటీని పెంచుకున్నారు. 2019 ఎన్నికల్లో రాహుల్ గాంధీని ఓడించి చారిత్రాత్మక విజయంతో కాంగ్రెస్కు షాక్ ఇచ్చారు. ఇప్పుడు బీజేపీ హైకమాండ్ స్మృతి ఇరానీని Wayanad పంపుతోంది. అక్కడ స్మృతి ప్రత్యేక ప్రచారం చేపట్టనున్నారు. రాహుల్పై ఈసారి ఒత్తిడి పెంచడానికి ఆమె Wayanad లో ప్రచార కార్యక్రమంలో పాల్గొనున్నారు. ఇండియా కూటమిలో ఉన్న CPI నియోజకవర్గంలో మాత్రం కాంగ్రెస్కి వ్యతిరేకంగా పనిచేస్తుంది. ఈసారైతే రాహుల్కి గట్టి పోటీ ఉండొచ్చని పరిశీలకులు అంటున్నారు.